9వ వచనంలో దేవుడు అంటాడు, దైవభక్తి కలిగిన స్త్రీలు చాలా విలువ కలిగిన వాళ్ళంట.
మరియు స్త్రీలును అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయుండి
స్త్రీలను అనుకువయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి
తమ మాత్రపు వస్త్రముల చేతనే గాని
తమ మాత్రం వస్త్రము చేతలేనే గాని జడలతో అలంకరించుకోరు, బంగారంతో అలంకరించుకోరు, ముత్యములతో అలంకరించుకోరు, మెలిగి విలువగల వస్త్రములతోనూ అలంకరించుకోకుండగా దైవభక్తి గల వారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత.
జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను.
చప్పట్లు కొడతాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా, గట్టిగా చెప్పాలి హల్లెలూయా. దైవభక్తి గల వారు ఎక్కువ బంగారాల మీద ఉండదంట వాళ్ళకి. దైవభక్తి గల వారు జడలు ఫ్యాషన్ వేసుకోవాలి, లేదా అక్కడ అల్లుకోవాలి, ఇక్కడ అల్లుకోవాలి, ఎవరో నా జడలు చూడాలి, మెల్లపులు పెట్టుకోవాలి, పామలు పెట్టుకుని పట్టీలు పెట్టుకుని మందెలా చూడాలి. దైవ భక్తి గల వాళ్ళకి అవన్నీ ఉండవంట. సత్క్రియలు కలిగి జీవిస్తారంట. వాళ్ళ నడక, వాళ్ళ పడక, వాళ్ళ మాటలు, వాళ్ళ వ్యక్తిగత జీవితము, భర్త ఎడలు కానీ, పిల్లల ఎడలు కానీ, అన్నదమ్ముల ఎడలు కానీ, లేదంటే దేవుని కాడ సేవకులు కానీ, సమాజం లేదు కానీ సత్క్రియలు కలిగి జీవిస్తారంట. వాళ్ళు చాలా పద్ధతితో క్రమంతో జీవిస్తారంట సుబుద్ధి కలిగిన వాళ్ళు. ప్రేమైన సహోదరులారా, పదే పదే కొట్లాడము, వాళ్ళ గురించి మాట్లాడము, వీళ్ళ గురించి మాట్లాడము, నువ్వు చెడ్డతనంగా ప్రవర్తించడము, ఇలాగా ఇటువంటి వాళ్ళకి లేదంట. దైవభక్తి కలిగిన వాళ్ళకి ఇలాంటి మంచి లక్షణాలు ఉంటావని పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడుతుంది. నిజంగా నీకు దైవభక్తి ఉందనుకో, ఒకవేళ నీకు మంచిగా దైవభక్తి నీలో స్థిరపడి ఉన్నావనుకో, ఇలాంటి అలంకారాలను కోరుకొని కోరుకోవు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మొదటి సుబుద్ధి గల గురించి. రెండోది సామెతల గ్రంథము, బైబిల్ ఉన్న వాళ్ళు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు జ్ఞానవంతురాలు జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో
మూడురాలు తన చేతులతో తన ఇల్లును ఊడపెరకును.
తన ఇల్లు ఊడబెరుకును.
ప్రేమైన సహోదరులారా, ఒకటి ఏదంటే ఇల్లును కట్టేది స్త్రీ అని బైబిల్ చెప్తున్న మాట, పురుషుడు కాదు. పురుషుడు బయట వెళ్ళి పని చేసి ఇంటికి వస్తాడు, ఇల్లును కట్టేది స్త్రీ.
పొద్దున లేచి కసు కొట్టేది స్త్రీయే, బండలు దూసేది స్త్రీయే, భోజనం వండేది స్త్రీయే, బట్టలు ఉతికేది స్త్రీయే, దీపం వేసేది స్త్రీయే, ఇళ్ళల్లా చూసుకునేది స్త్రీయే, పిల్లల్ని చూసుకునేది స్త్రీయే, భర్తను చూసుకునేది కూడా స్త్రీయే. కేవలం భర్త బయటికి వెళ్ళి పని చేసుకొని డబ్బులు తీసుకొచ్చుకొని ఇంటిని వెళ్తాడు, కానీ మొత్తం ఇల్లును కట్టేది స్త్రీ. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఒక స్త్రీ మూర్ఖురాలైతే ఇల్లు నాశనమైతుందంట. ఒక స్త్రీ గయ్యాలైతే ఇల్లు నాశనమైతుందంట. ఒక స్త్రీ జగడగండి అయితే ఇల్లు నాశనమైతుందంట. స్త్రీ వ్యభిచారైతే ఇల్లు నాశనమైతది. మూర్ఖత్వములో, అజ్ఞానములలో, అవిశ్వాసంతో ఉంటే ఆ ఇల్లు కట్టబడదని బైబిల్ చెప్తున్న నగ్న సత్యం. ఎందుకంటే పురుషుడు ఇల్లు కట్టలేడు, పురుషుడు సంసారం నడిపించలేడు. పురుషుడు ఒకటే బయటికి వెళ్ళి పని చేసి కష్టపడి డబ్బులు తీసుకొని ఇంట్లోకి వచ్చి నడిపించడానికి పురుషుడు ఉంటాడు. కానీ స్త్రీ ప్రతి విషయములలో స్త్రీయే. కసువు కొట్టాలన్న స్త్రీయే, బట్టలు ఉతకాలన్న స్త్రీయే, భోజనం వండాలన్న స్త్రీయే, ఇంట్లో దీపం వేయాలన్న స్త్రీయే, పిల్లలు సరిగా చేయాలన్న స్త్రీయే, పిల్లలకి స్నానం చేయాల. ప్రతి విషయములలో స్త్రీ లేకపోతే ఆ ఇల్లు చాలా పరిస్థితులు వేరైపోతాయి. అందుకొరకే దేవుడు ఏమంటున్నాడంటే, జ్ఞానము కలిగిన స్త్రీ ఇల్లుని కట్టును, మూర్ఖురాలు ఇల్లుని ఊడపొరికెను. ప్రేమైన సహోదరులారా, నువ్వు ఒకవేళ జ్ఞానం ఉందనుకో, నువ్వు తెలివి ఉందనుకో, నేను ఒక భర్తకి పెళ్లి చేసుకున్నాను, నేను అతనితో కాపురం చేస్తున్నాను, అతనితోనే పిల్లలు కన్నాను, నేను అతనికి పెళ్లి భార్యని, నా బ్రతికిన కాలమంతా అతనికి లోబడినప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు, సమాజంలో విలువిస్తుంది, గౌరవిస్తుంది. నేను అటు ఇటు తిరిగితే విలువ ఉండదని జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేస్తుందంట? తాగుబోతాడు, తిండిపోతాడు, తిరగబోతాడు, ఎవరైనా సరే ఏది పట్టించుకోకుండా జ్ఞానముతోనే కాపురం చేసి ఇల్లు నిలబెడుతుంది. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇల్లు నిలబెడుతుందంట జ్ఞానం కలిగిన స్త్రీ. ఇల్లుని కట్టగలుగుతుందంట, భర్తను కూడా బాగు చేసుకుంటుందంట, తర్వాత పిల్లల్ని కూడా బాగు చేసుకుంటుందంట, తన జీవితంలో ఎత్తగత జీవితం కూడా బాగుంటుందంట. స్త్రీయే ఇల్లు కట్టేది, స్త్రీయే ఇల్లు నడిపించేది, స్త్రీయే ఘనతలోకి తీసుకొచ్చేదని బైబిల్ చెప్తుంది. అందుకొరకు నేను ఒక వాక్యంలో చదివాను, ఆమెకు 3 బిడతలు ఉన్నాయి. ఒకటి గుణవతైన బిడ్డ అని, ఒకటి ఆమె జ్ఞానం కలిగిన బిడ్డ అని, రెండవది పతివ్రత అని రాయబడింది. ఈ 3 బిడతలు కలిగినాయి. ఈమె జ్ఞానం కూడా ఉన్నదని బైబిల్ చెప్తుంది. జ్ఞానం కలిగిన స్త్రీ ఇల్లును కడుతుందంట. అందుకొరకు సామెతల గ్రంథం 31వ అధ్యాయం బైబిల్ ఉన్న వాళ్ళు 10వ వచనం చదువుదాం, 12వ వచనం చదువుదాం.
ఆమె తన బ్రతుకు దినములన్నీ
ఈ జ్ఞానవంతురాలంట బ్రతికిన దినములన్నీ
అతనికి మేలు చేయును గాని,
అతనికి భర్తకి మేలు చేయును గాని కీడు చెయ్యదు.
కీడేమియు చెయ్యదు.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి తల్లి, హల్లెలూయా. గుణవతైన బిడ్డకి జ్ఞానం ఉన్నది, పతివ్రత లక్షణాలు ఉన్నవి, తర్వాత గుణము కలిగే మంచిది. ఈమంటదంట, అమ్మని నాయనని వదిలిపెట్టి శిరస్సు వంచి తలదించుకొని తాళి కట్టిన మొదలుకొని ఎన్ని రోజులు బతుకుతుందో, ఎన్ని వారాలు బతుకుతుందో, ఎన్ని సంవత్సరాలు బతుకుతుందో, బ్రతికిన దినములన్నిటిలో భర్తకి మేలే చేయడం అంటే కానీ కీడు చెయ్యదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈమెకున్న లక్షణం అది. ఈ జ్ఞానవంతురాలుకున్న భర్తకి మేలు చేయడమే. భర్త తాగుబోతాడో, తిండిపోతాడో, రౌడో, గుండనో, రాజకీయ నాయకుడు ఎట్లా ప్రవర్తిస్తున్నాడో తెలియదు, కానీ ఈమెకి మేలు చెయ్యడమే తెలుసు కానీ కీడు చేసేది లేదు. ఒకసారి ఓ ప్రాంతానికి వెళ్ళాను మీటింగ్కి. వెళుతూ ఒక పెద్దమ్మ చచ్చిపోయింది. చచ్చిపోతే వాళ్ళ ముసలోడు అంటున్నాడు, ఏడ్చుకుంటా నేను ప్రార్థన చేయడానికి వెళ్తా అక్కడ ఎమ్మిగనూరు సైడు, అయ్యా నేను వ్యభిచారం చేశాను, నేను అందరు అమ్మాయిలతో తిరిగాను, నా భార్య ఏమనలేదు, నేను ఇస్పెటాకులు ఆడాను, నా భార్య ఏమనలేదు, నేను తాగి తన్నులు ఆడాను, ఏమనలేదు, ఈరోజు నా భార్య చచ్చిపోయినందుకు నేను కూడా చచ్చిపోవాలనుకున్నాను, నేను ఎన్ని దుర్మార్గ పనులు చేసినా ఒక్క మాట మాట్లాడేది ఆ దేవత అని చెప్పాడు. చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అంటే ఆయన అంత హృదయపూర్వకంగా అంతగా నా దేవతను ఎందుకు చెప్పాడు? ఎంత మంచి లక్షణాలు ఉన్నాయి ఆమెకి. ఆయన తాగినా, ఆయన సిగరెట్ తాగినా, బీడీలు తాగినా, వ్యభిచారాలు చేసినా, ఎవరి కొంపకెళ్ళినా, ఆయన ఇస్పెటాకులు ఆడినా ఒక్క మాట కూడా మాట్లాడే క్షేమమే కోరుకుంది కానీ ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన చచ్చిపోయింది ఒక రోజున ఏడుస్తున్నాడు ఆయన, ఇలా చేసిందయ్యా, నేను దుర్మార్గుని, నేను పాపాత్ముని, ఇలా ప్రవర్తించాను, నా భార్య ఎన్నడూ ఒక మాట మాట్లాడేది కాదు, ఆమె ఏ తల్లికి పుట్టిందో తల్లికి పుట్టిందో తెలియదు, నా ఎత్తుకొచ్చిన గడిచి ఎన్నో దుర్మార్గ పనులు చేశాను, నా భార్య ఒక్కడు కూడా చేయలేదు, ఆ బిడ్డ చచ్చిపోయినందుకు చాలా బాధ ఉందని ఆ ముసలాయన ఏడుస్తున్నాడు. ప్రియమైన సహోదరులారా, నీవు అలాగా నువ్వు ఒక స్త్రీగా పుట్టిన తర్వాత ఒక కుక్క లక్షణాలు లేదా పంది లక్షణాలు లేదా పాప లక్షణాలు ఉండి నువ్వు భర్తను బాధ పెట్టి సమాజంలో గౌరవం లేకుండా జీవిస్తే నీ బతుకు కంటే పడిపోయిన పెన్నె మేలని బైబిల్ చెబుతుంది. నువ్వు నగ్న సత్యంగా జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. 15వ వచనం చదివితే ఏమన్నది అక్కడ?
ఆమె చీకటితోనే లేచి
ఆమెకున్న లక్షణం చీకటితో లేచి
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
ఇంటి వారికి భోజనం సిద్ధపరిచే అలవాటు ఆమెకి.
తన పనికత్తెలకు భత్యం ఏర్పరచును.
17వ వచనం,
ఆమె నడుకట్టు చేత నడుము బలపరుచుకొని
ఆమె నడుకటి చేత నడుము బలపరుచుకొని బాగా బలముగా కష్టపడి పనిచేసే అలవాటు ఈమెకి.
చేతులతో బలముగా పనిచేయును.
21 వచనం, 20 వచనంలో
దీనులకు తన చేయి చాపును.
ఎవరైనా ఇంటి పక్కల ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా పేదవాళ్ళు ఉంటే బీదలకి అంగిలో లేకపోతే వస్త్రాలు లేకపోతే భోజనము డబ్బు తెలియకుండా కుంటిదై పుట్టింది, గుడ్డిదై పుట్టింది, ఎవరో భర్త చచ్చిపోయినాడు, పాపం చేసినారా అని కామెడీ చేసి అపహసించదట. పాపం పేదవాళ్ళు కదా, పాపం దిక్కులేని వాళ్ళు కదా, అనాథులకు పుట్టారు కదా అని ప్రేమతో తన హస్తం చాపి 10 మందికి ధర్మం చేసే లక్షణం ఈమెలో ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత 23వ వచనంలో ఆయన పెనిమిటి దేశ పెద్దలతో కూడా కూర్చోండాలని ఆమె ఆశ.
ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును.
నా భర్త తాగుబోతుల పడి తిరగకూడదు, నా భర్త ముసలోళ్ళ ముచ్చట్లు మాట్లాడకూడదు, నా భర్త రౌడీల పడి తిరగకూడదు, నా భర్త నాయకట్టల మీద న్యాయం తీర్చే దేశ నాయకట్టల మీద కూర్చొని న్యాయం తీరుతా కదా, నా భర్త లాగుండాలని ఆమె కోరిక, ఆమె ఆశ. దేవా, ఎప్పుడు నా భర్త అలా చేస్తావో, ఎప్పుడు ఒక తల్లి ఎలాగా తన పిల్లల కొరకు ప్రార్థిస్తుందో, ఆ మంచి గుణమతైన బిడ్డ తన భర్త కొరకు ప్రార్థన చేస్తుందంటే చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ధర్మం చేసే అలవాటు ఉంది, భర్త కూడా పెద్ద స్థాయిలో ఉండాలని అలవాటు ఉంది. 26వ వచనం లేకొస్తే
జ్ఞానము కలిగి తన నోరు తెరచును.
జ్ఞానము కలిగి నోరు తెరుస్తుంది. అందుకొరకు ఈమె జ్ఞానవంతురాలు. ప్రేమైన సహోదరులారా, ఎప్పుడంటే ఎప్పుడు నోరు తెరవదంట. ఆ ఇంటి పక్కల గురించి, ఇంటి పక్కల గురించి ఆమె ఇట్ట చేసింది, వాళ్ళు ఇట్ట చేశారు, వాళ్ళట చేశారని పొరపాటున మాట్లాడదట. ఆమె మాట్లాడితే జ్ఞానము కలిగి అవసరమైనది మాట్లాడుతుంది కానీ అనవసరమైనది మాట్లాడదట. ఏదైనా మాట్లాడితే పద్ధతి కలిగి, ఏదైనా మాట్లాడితే అధికారం కలిగి, ఏదైనా మాట్లాడితే పెద్దరికం కలిగి మాట్లాడతాను. చప్పట్లు కొడతాం గట్టిగా అందరూ. అనవసరమైనది మాట్లాడదంట, అధికారం కలిగి మాట్లాడుతుందంట, జ్ఞానము కలిగి మాట్లాడుతుందంట, జ్ఞానముతో మాట్లాడుతుందంట. వీళ్ళు ఎవరు? పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళని గౌరవించాలి. ఇదిగో పెద్దవాళ్ళు గౌరవించాలి. యవనస్తుల కాడ ఎలాగుండాలి, ఇంటి పక్కల కాడ ఎలాగుండాలి, ఎలాగ మాట్లాడాలి, ప్రతి విషయములతో జ్ఞానం ఉంది కనుక ఈమెకి జ్ఞానముతో ప్రతి విషయములలో ఆలోచించుకొని మాట్లాడే తెలివి ఈమెకున్నది. తర్వాత ఏమని ఉంది కింద?
కృపగల ఉపదేశం ఆమె బోధించును.
కృపగల ఉపదేశం, సత్యము గురించి బోధిస్తుందంట.
ప్రేమైన ఈమె జ్ఞానం ఉంది కనుక, ఈమెకు తెలివి ఉంది కనుక ప్రతి విషయములో ఆలోచిస్తుందంట. వీళ్ళు మనము ఏదైనా మాట్లాడితే వాళ్ళు బాధపడతారో, మనం కరెక్ట్ మాట్లాడాలా, యవనస్తుల కాడ ఎలా మాట్లాడాలా, పెద్దవాళ్ళ కాడ ఎలా మాట్లాడాలా, చిన్నపిల్లల కాడ ఎలా మాట్లాడాలా, భర్త కాడ ఎలా మాట్లాడాలా, అన్నదమ్ముల కాడ ఎలా మాట్లాడాలా, దైవజనుల కాడ ఎలా మాట్లాడాలా, ప్రతి విషయంలో జ్ఞానముతో ఆలోచించుకొని మాట్లాడుతూ కృపగల ఉపదేశాన్ని బోధిస్తూ ఉందంట. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత కింద ఏమనుంది?
ఆమె తన ఇంటి వారి నడతలను
బాగా తన పిల్లలు తన కుమార్తెలు ఎలాగ నడుస్తున్నారు, నా బిడ్డలు ఎలా మాట్లాడుతున్నారని బాగా జ్ఞానముతో కనిపెట్టుకుని తన పిల్లలు ఎవరి కాలం వచ్చినప్పుడు ఎవరితో స్నేహం ఉన్నారు, ఎవరితో సహవాసం చేస్తున్నారు, మంచిగా చదువుకుంటున్నారా లేదా, లేదా ఎవరస్తులతో తిరుగుతూ ఏదైనా మాట్లాడుతున్నారా అని ఈ బిడ్డ జ్ఞానంతో తన కుమార్తెలని కుమారుల్ని కనిపెట్టుకొని నడిపిస్తుందంట. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఒక సీసీ కెమెరా లాగా ఈ జ్ఞానవంతురాలు కదా, భర్త ఒక నాయకత్వం మీద ఉండాలని కోరుకుంటది, పేదలకు ధర్మం చేస్తుంది, జ్ఞానం కలిగి మాట్లాడి కృపగల ఉపదేశము చెప్తుంది. మన పిల్లల నడక కూడా ఆడపిల్లలు కానీ మగ పిల్లలు ఇంట్లోనే ఉంటే వాళ్ళు పెరిగి పెద్దవైన తర్వాత ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎలాగ నడుస్తున్నారని బాగా కనిపెట్టుకుని తన పిల్లలని మంచి నవజీవమైన మార్గాలలో, క్రమము మార్గాలలో మంచి వినయ విధేయతలు కలిగి నేర్పించే మార్గములో నడిపిస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత
పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ, చాలా మంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించి,
ఆమె కుమారులు లేచి ఆమె ధనురాలందరూ చాలా మంది కుమార్తెలు పతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు.
కానీ వారందరిని నీవు మించిన దానవని
కానీ నువ్వు వాళ్ళందరికీ మించిన పతివ్రత ధర్మం ఉందమ్మా.
ఆమె పెనిమిటి ఆమెను పొగుడును.
తన భర్త తన ప్యారిగని పొగిడాడు. నీలో పతివ్రత ధర్మం ఉంది. పెళ్లిగాని అమ్మాయి జీవితాలలో తల్లి గర్భం పుట్టిన మొదలుకొని పెళ్లి కాకుండా ఏ పురుషుని కూడకుండా ఉన్న అమ్మాయిలంట పతివ్రతలంట. ఈమె కూడా పతివ్రత ధర్మం వాళ్ళకంటే మించిన పతివ్రత ధర్మం ఈమెలో ఉందని తన స్వస్థంగా తాళిగట్టిన భర్తనే ఆమెను పొగుడుతున్నాడు, ఆమెను మెచ్చుకుంటున్నాడు. ప్రేమైన సహోదరులారా, ఈమె జ్ఞానం ఉంది కనుక తన ఇల్లును కట్టుకొని, తన భర్త క్షేమాన్ని కోరుకొని, పేదల క్షేమాన్ని కోరుకొని, ఇలాగ కృపగల ఉపదేశాన్ని బోధించి పిల్లలు కంట్రోల్ చేసుకొని ఇల్లు కట్టుకుందని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈమె ఏముంది? ఈమెకి గట్టిగా చెప్పండి, ఏముంది ఆమెకి? జ్ఞానం ఉంది. అందుకొరకే జ్ఞానం కలిగిన స్త్రీ ఇల్లు కట్టుకుంటుంది, పిల్లల్ని కట్టుకుంది, భర్తను కట్టుకుంది, సమాజంలో పేరు పెట్టుకుంది, దేవుని ఉపదేశం బోధిస్తుంది, ప్రతిదీ కూడా జ్ఞానముతోనే నడిపించుకుంది కుటుంబాన్ని. ఈ గ్రంథములో లెక్కలేక దేవుడు ఆమెను తీసుకొచ్చాడు. జ్ఞానవంతురాలు. జ్ఞానం కలిగిన వాళ్ళకి, ఎవరు జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరంటే ఎవరు తిట్టరంట, వాళ్ళు దూషించరంట, వాళ్ళు ఎగతాళి చేయరంట, కామెంట్ చేయరంట, అపహసించరంట. జ్ఞానం కలిగిన వాళ్ళు చాలా తెలివి కలిగిన వాళ్ళు కానీ, జ్ఞానం కలిగిన వాళ్ళు కానీ, దేవుని కాడ రోదన చేసే వాళ్ళు కానీ, ఎక్కువ శాతము పడిపోయిన వాళ్ళ కొరకే పాపం పడిపోకూడదని ఎక్కువ శాతం దేవుని కాడ విజ్ఞాపన చేస్తారంట వాళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళు. మూర్ఖులైతే, తెలివి లేని వాళ్ళైతే ఇతర క్షేమం కోరుకోరంట, కానీ జ్ఞానం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా కోరుకుంటారని బైబిల్ చెప్తున్న నగ్న సత్యం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, చెడిపోతున్న కుటుంబాలు, పాడైపోతున్న కుటుంబాలని జ్ఞానవంతులు కలిగిన వాళ్ళతో పిలిపించి వాళ్ళకు బోధ నేర్పించి వాళ్ళ కొరకు ప్రార్థించమని బైబిల్ చెప్పాడు దేవుడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయంలో 17వ.